May పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు సమకూర్చుకొనుటలోని రహస్యములు. అబ్రహాము పిలువబడినప్పుడు విశ్వాసమును బట్టి ఆ పిలుపునకు లోబడి తాను స్వాస్థ్యముగా పొందనయ్యున్న ప్రదేశమునకు బయలువెళ్ళెను. మరియు ఎక్కడికి వెళ్ళవలెనో అది ఎరుకగా బయలువెళ్ళెను. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఎనిమిదవ వచనము. దేవుడు bible లో దావీదు యొక్క జీవిత చరిత్ర వ్రాయించుట ద్వారా యుద్ధము, యుద్ధ ఆయుధముల విషయము మనకు చూపించగోరుచున్నాడు. దావీదు రెండు రకములైన నష్టములను పొందెను. ఒకటి వ్యక్తిత్వముగా, రెండవది జనాంగముగా వ్యక్తిత్వముగా. తాను అనుభవించిన నష్టమంతయు తన సొంత పతనము, అజాగ్రత్త, నిర్లక్ష్యము, దేవుని ఎడల తప్పిపోవుట ద్వారా సంభవించెను. అయినప్పటికీ దేవుడు దావీదు వాటన్నిటినీ తిరిగి సమకూర్చుకొనవలెనని కోరెను. జనాంగముగా కూడా తాను తప్పిపోవుట ద్వారా కోల్పోయిన ప్రతిదానిని కూడా ఆ విధముననే దావీదు సంపాదించుకొనవలెనని దేవుడు కోరెను. దేవుడు తన ప్రజలైన ఇశ్రాయేలీయులకిచ్చిన గొప్పదైన సారవంతమైన దేశమును గూర్చి మనము వినియున్నాము. అది ఆదికాండము పన్నెండవ అధ్యాయములో ఆరంభమగుచున్నది. కల్దీల ఊరు అను పట్టణమునకు సంబంధించిన అబ్రహామును ఒక వ్యక్తి ఉండెను. కల్దీయ దేశము గొప్ప నాగరికతతో నిండిన దేశం అని పురాతన వస్తు శాస్త్రజ్ఞులు నిరూపించి ఉన్నారు. అబ్రహాము విస్తారమైన వెండి, బంగారు, పనివారు, ఆస్తి, భూములు కలిగిన ధనవంతుడు. ఆత్మీయముగా వట్టి పేదవాడు. ఆనాడు దేవునిని ఎరుగక ఆయనను పూజించుట గాని వెంబడించుట గాని ఎరుగని వాడిగా ఉండెను. ఒక దినమున దేవుడు అతనికి అకస్మాత్తుగా ప్రత్యక్షమాయెను. యెహోవా, నీవు నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము అని చెప్పగా ఆయన స్వరము తనతో బహుతేటగా మాట్లాడుట వినెను. అబ్రహాము ఆ మాటను నమ్మెను. దేవుని స్వరమును తాను వినియున్నాడని ఎరుగుటచే అబ్రహాము విధేయుడయ్యెను. దేవుడు అబ్రహామునకు ఆదికాండము పన్నెండవ అధ్యాయము రెండు మూడు వచనాల్లో ఒక గొప్ప వాగ్దానము చేసెను. నిన్ను గొప్ప జనంగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును. నీవు ఆశీర్వాదముగా ఉందువు. నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని శపించెదను. భూమి యొక్క సమస్త వంశములు నీ అందు ఆశీర్వదించబడును. మనుష్యుడు దేవుని విధేయుడైనప్పుడే దేవుడు అతనిని దీవించును. ఇప్పటికీ మనం అబ్రహాము గురించి మాట్లాడుకుంటున్నామంటే అతని విధేయత, దేవుని పట్ల ఆయనకున్న విశ్వాసం, ఇవి ఎవరిలో అయితే ఉంటాయో వారు ఖచ్చితంగా దీవించబడతారు. ఆమేన్. Praise the Lord.